Welcome to MSR7 News.
గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలకి సన్నద్ధం కావాలి. జిల్లా కలెక్టర్ దివాకర టి. ఎస్. రాబోవు గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల్ని విజయవంతంగా నిర్వహించేందుకు సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ దివాకర టి. ఎస్. అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఈ పంచాయతీ ఆపరేటర్లకి గ్రామ పంచాయతీ ఎన్నికలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలో ఓటర్ జాబితాను రూపొందించడం పట్ల ఎన్నికలు నిర్వహించే అధికారులకి పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు.
గవర్నమెంట్ స్కీమ్, ఏ స్కీమ్ అయినా మీరు ఏదైనా తీసుకోండి, ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, అది గ్రౌండ్ లెవెల్లో సక్సెస్ అవ్వాలంటే పంచాయతీ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎల్లప్పుడూ సక్సెస్ అవ్వదు. ఎస్పెషల్లీ మన ములుగు జిల్లా Panchayati Raj department is even more strenuous panchayat department. ఎందుకు? We are constantly affected by floods, constantly we have huge Medaram to be done. You have so many other issues which other జిల్లాలో ఇట్లా ఉండదు. పక్కనే ఉంటుంది భూపాలపల్లి, ఇంత ఇష్యూ ఉండదు మనకి. ఇక్కడ దానికంటే ఎక్కువ ఇష్యూ ఉన్నది. I know that you are all stressed. మనకి పని అంతా ఉంటుంది, మీరు మంచిగా చేస్తున్నారు. You are all young people, కొత్తగా రిక్రూట్ అయ్యారు, చెప్తే అర్థం చేసుకోగలుగుతారు, పని చేస్తారు, యాక్టివ్ ఉన్నారు, everything is there. But మీరు అలసటి వల్ల లేదా తెలిసి తెలియక చేయని తప్పుల వల్ల ఇబ్బందిలో పడవద్దు. ఎందుకంటే చిన్న చిన్న తప్పు వల్ల మీరు ఇరుక్కుంటే అది మీకు మాత్రమే ప్రాబ్లం అవ్వదు, మీకు మీ కుటుంబానికి అందరికీ ప్రాబ్లం అవుతుంది. దయచేసి అట్లాంటి స్టేజ్కి వెళ్లకుండా మొదటి నుంచే ప్రతి step of the way take it seriously. ఇప్పుడు మేము మీకు అన్ని పనికి ఇట్లా నేను చెప్పను. మీరు స్వచ్ఛదనం పచ్చదనం చేశారు, I know you issue అయిందా, ఓకే మీరు.